ఎంత అన్యాయమో ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుడు దళారి అతను నా మీద ఇంత దౌర్జన్యం వస్తాడు చూడండి.
అన్యాయం ఏంది? ఏం అన్యాయమే?
కార్యాలయంలో ఎట్లా వస్తున్నాడు చూడండి, చూడండి, ప్రజలన్నీ గమనించండి, అందరూ తెలుసు, అతన్ని తెలుసుకో.
ప్రజల మీద అటెండరు అటెండరు ఇది చేస్తున్నాడు, అటెండర్ చేస్తున్నాడు. సబ్ ఉన్నాడు కదా, సబ్ లేడా?
అతను ఎవడైతే గవర్నమెంట్ ఏడా, నేను గవర్నమెంట్ సబార్డినేట్, నేను గవర్నమెంట్ సబార్డినేట్.
సబ్ ఏం చేస్తున్నాడు? సబ్ ఏం చేస్తున్నాడు? సబ్ ఏమో సబ్ ఏమంటాడు?
నువ్వు నాతో మాట్లాడడానికి నువ్వు నన్ను వచ్చి దబాయిస్తున్నావు, నువ్వు నన్ను వచ్చి దబాయిస్తున్నావు.
సబ్ మాట్లాడాలి. సబ్ లేదా జీతం ఇచ్చారు కదా.
గవర్నమెంట్ ఎంప్లాయ్గా నువ్వు అరవచ్చా?
అవును, నన్ను నా మీద అవును, నా మీదకి ఎవరు వస్తారు
నీకు ఏదైనా అవసరం అయితే నువ్వు కంప్లైంట్
సబ్ అడుగు, నా వల్ల నీ
ఇస్తాను
సబ్ కంప్లైంట్ చేయి.
వల్ల
అంటే వీరు అంటే నేను కంప్లైంట్ చేస్తాను, నేను కంప్లైంట్ చేస్తాను, కంప్లైంట్ కూడా చేస్తాను, నేను కంప్లైంట్ కూడా చేస్తాను.
ఏయ్ ఉండరా, సబ్ కంప్లైంట్ చేయి. నువ్వు సబ్ కంప్లైంట్ చేస్తే ఒక రిటర్న్గా రాసి లేదంటే పోలీస్ స్టేషన్ పో. ఇక్కడ అరవకూడదు, నువ్వు నువ్వు అరవకూడదు.
అతను నేను చెప్పేది నా మీద నా మీదకి దౌర్జన్యానికి వచ్చాడు అతను,
నేను చెప్పేది బాగినో, నాతో మాట్లాడగా, ఆయన చూపిబాక, నాతో మాట్లాడు. నువ్వు ఏదైనా ఉంటే నీ సమస్య ఉంటే సబ్ కంప్లైంట్, లేదంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్.
నా మందికి దౌర్జన్యానికి వచ్చాడు. నాతో మాట్లాడిన అవసరం ఏముంది?
ఇక్కడ ఇంతమందికి నువ్వు ఇంత ఇది చేస్తున్నావంటే నీ వల్ల ఎంత ఇదే నష్టం జరుగుతుంది ఈరోజు నీకు తెలుసా నీకు?
నా వల్ల ఏం నష్టం జరగదు.
నీ మీద నిజం కేసు పెట్టలేమా?
పబ్లిక్ ఉన్నారు, పబ్లిక్ ఉన్నారు.
నేను చెప్పేది నువ్వు విధంగా ఆ విధంగా చేయడం తప్పు కదా.
ఎవరినైనా నేను అమర్యాదగా మాట్లాడినాను కానీ ఇంకోటి కానీ పబ్లిక్ని ఇబ్బంది పెట్టి నేను అడిగితే అడగండి.
ఇంతమంది నీ వల్ల ఇది సఫర్ అవుతున్నారు కదా. నువ్వెందుకు పెద్ద ఇచ్చుకుంటున్నావా?
ఈడ ఇన్న నాలుగు నెలలుగా ఈడ ఇస్తే నా మీద కక్ష సాధన చెప్పి అతను చేరుకొని వాళ్ళు అతను నా మీద నన్ను అడగాల్సిన అవసరమే ఉంది.
ఎందుకు ఇచ్చుకున్నావు విధంగా నువ్వు? ఎవరు కక్ష సాధిస్తున్నా? నువ్వు చెప్పకూడదు కదా.
హలో, నా మీద మాట్లాడిన అవసరం ఏమున్నది?
నీ పని నువ్వు చేసుకో, నీ పని నువ్వు చేసుకో, నీ పని నువ్వు చేసుకో.
ఇదేమన్నా అంగిడా? ఇదేమో అంగిడా? నీ అంగిడి రావద్దు నేను చెప్పేది ప్రభుత్వ కార్యాలయం, ప్రభుత్వ కార్యాలయం.
నువ్వు మాట్లాడకూడదు అసలు, నువ్వు మాట్లాడకూడదు, నువ్వు ఆ మాట్లాడకూడదు.
నువ్వు నా పార్టీకి ఎట చెప్తావు? నువ్వు ఎట చెప్తావంటే చెప్పే హక్కు నాకు లేదా? అడిగే హక్కు మీకేమున్నది?
పార్టీ ఏం మాట్లాడు నీకు?
నన్ను ఆరు కంపల్సరీ చేయాల్సింది.
కాదు. వాళ్ళు నీకు కంప్లైంట్ ఇచ్చారా? నీకు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ నా ముందరే జరిగింది, నా ముందరే జరిగింది.
నీకు కంప్లైంట్ ఇచ్చారా? నీకు నీ ముందర జరిగిందా లేదా కాదు, నీ కంప్లైంట్ ఇచ్చారా?
నీకు కంప్లైంట్ వాళ్ళు చెప్తారా? అటెండరు వాళ్ళు మమ్మల్ని దెంగుతారా? నువ్వు ఇచ్చేసిపోయా అని అడుగుతున్నాడు.
నీ కంప్లైంట్ ఇచ్చారు నీకా?
మేము ఈరోజు దస్తావేజు లోపల సబ్మిట్ చేసినాము. సబ్ రిజిస్ట్రార్తో దాన్ని మాట్లాడుతా ఉంటే ఇతను అటెండర్ తిరుమలేసి వచ్చి మా మీద దౌర్జన్యంగా ప్రవర్తించినాడు. ఎందుకు ఏమైనా అడిగితే నువ్వు బయటకు బయటకు అని మమ్మల్ని దబాయించి మమ్మల్ని బయట తరిమినాడు. అది సబ్ రిజిస్ట్రార్ని మేము సబ్ రిజిస్ట్రార్ని ఖండిస్తామంటే అతను మా మీద లేనిపోయిన ఆరోపణలు దౌర్జన్యం చేస్తూ మమ్మల్ని ఎదుర్కొన్నాడు.
ఈరోజు రేణిగుంటలో దస్తావేజులు రాస్తాను నేను, సీనియర్ని. ఇన్ని సంవత్సరాలుగా ఈ ఆఫీస్లో ఒక దేవాలయంగా చూసుకుంటున్నాం తప్ప మేము ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వచ్చిన సబ్ రిజిస్టర్తో కానీ వాళ్ళు చేసే పనిచేసే స్టాఫ్తో కానీ అంతా అనుకూలంగా అన్నదమ్ములాగా కలిసిపోతున్నాము. కానీ ఈ ఇప్పుడు ఉన్న ఆఫీస్లో తిరుమలేశ్ అనే ఒక అతను ఉన్నాడు. అతనితో రోజు సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మేము దస్తావేజులు పెట్టడం, వాళ్ళకి వచ్చి మీరు ఈ ఊరికి డబ్బులు ఇవ్వకండి, స్టాంపులు డబ్బులు ఇవ్వకండి, మీరు రైతులకు రాసిన వాళ్ళకి ఏమి ఇవ్వకండి, అంతా ఫ్రీ.
అతను ఇప్పుడు కొత్తగా వచ్చినాడా?
కొత్తగా వచ్చినాడు అతను. ఇంతమంది ఉన్న అటర్లో ఎంతమంది ఉన్నారు కానీ ఎప్పుడు అలా మాట్లాడన్నాడు కదా, ఆ తీరు లేదు. ఇతను ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఎందుకని అడిగితే ఈ విధంగా అతను దౌర్జన్యం చేస్తున్నాడు.
అతను ఎవరు చెయ్యి తాకింది లేదు. అతనే ఇసిరిసిరి మాట్లాడి రకరకాలుగా నానా బుద్ధులతో అతను ఏం మాట్లాడుతున్నాడో తనకు ఆవేశంగా అతనికి ఏమీ తెలియదు, అట్లా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఏందో అతనికి ఏం జరిగిందో నాకైతే అర్థం కాలే పూర్తిగా. ఒక ఒక సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆ విధంగా అరవడం కూడా తప్పే. ఒక అటెండర్గా ఒక సబ్ రిజిస్టర్ని పెట్టుకుని ఏదైనా సమస్య ఉంటే అయ్యా ఈ విధంగా రైతులతో సమస్య ఉంది, అది మీరు మాట్లాడండి, ఖండించండి అని చెప్పబోయి చెప్పాల్సింది పోయి అతనే తిరగబడి అందరినీ గుంపుడు చేసుకొని ఆ ఈ విధంగా మాట్లాడుతున్నారు. కానీ మేము కొట్టింది అయితే ఎవరు మనకి డబ్బులు కావాలి, డబ్బులు మేము ఇవ్వము,
మేము లోపలికి పోతే లంచాలు ఇవ్వము.
డబ్బులు ఇవ్వము. వాస్తవం అయితే డబ్బులు ఎవరికి ఇవ్వము,
ఎవరికి ఇవ్వరా?
మేము మేము
ఎవరికి ఇవ్వరు?
ఎవరికి ఇవ్వము, ఎవరికి ఇవ్వము,
ఆఫీసులో ఎవరికి లంచాలు ఇవ్వము.
ఆ.
ఎందుకు ఇస్తాం మేము? ఇవ్వము.
లేరా?
అర్థమైందా? ఇవ్వం మేము, ఖచ్చితంగా ఇవ్వం.
మళ్ళీ ఆయన ఆ మాటలు ఎందుకు చెప్తా ఉన్నాడా?
ఎవరు ఎవరికి లంచాలు ఇవ్వరు?
ఎవరికి ఇవ్వం, ఇవ్వ ఇవ్వం కాబట్టి అతను మమ్మల్ని ఈ విధంగా మాట్లాడుతున్నాడు.
ఓకే రైట్.
అతనికి ఇవ్వలేదని, అతనికి డబ్బులు రాలేదని
రిజిస్టర్ ఆఫీసులో ఎవరికి లంచాలు ఇవ్వము.
అందా వాయిస్
ఉద్దేశంతోనే మాట్లాడుతున్నాడు అతను.
రిజిస్టర్ ఆఫీసులో ఎవరికి లంచాలు ఇవ్వము.
ఎవరు ఎవరు ఇవ్వకూడదు, ఎవరు ఇవ్వం కూడా.
మేము లంచాలు ఇవ్వము కాబట్టి ఆ అటెండర్ తిరుమలేసు మమ్మల్ని లోపలికి రానివ్వడం లేదు.
ఆ కారణం చేతనే మమ్మల్ని లోపలికి రావద్దంటున్నాడు.
ఆ కారణం చేతనే మమ్మల్ని ఈ విధంగా దౌర్జన్యం చేస్తున్నాడు.
మేము ఇదే విధంగా వినతి పత్రం కూడా సబ్ రిజిస్టర్కి ఇచ్చాం.
కేవీ చలం గారు, కేవీ చలం గారు
ఆ ఏదో మేము చరిత్రలో పేరు పొందాలని కాదు ఆ రోజు జరిగింది.
పైకి ఎత్తండి.
ఆ రోజు ఏంటంటే మేము మామూలుగా చేసుకునే, కానీ తెలియని విషయంతో తెలియని విషయం అది.
అని సన్మానించారు, సన్మానించారా లేదా?
అది మేము దానివల్ల మేము సారీ కూడా చెప్పినాం.